శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రయవతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు సంఖ్యాశాస్త్ర ప్రకారం మనము పి అనే అక్షరం వరకు తెలియజేస్తున్నాము. మరలా ఆర్ అనే అక్షరాన్ని తెలియజేస్తున్నాము, గమనించగలరు. ఆర్ అనే అక్షరం చాల్డియన్ ప్రకారంగా ఆర్ అనే అక్షరం సంఖ్య బలం 2. 2 అంటే చంద్రుడు. చంద్ర భగవానుడు ఈ ఆర్ అక్షరంతో పేరు మొదలైన వారు చాలా అదృష్టవంతులు. చంద్రుడు దీవెనలు వలన ప్రశాంతంగా ఉంటారు. మరియు వీరిని ఎవ్వరూ ఏ మాట అన్నా వెంటనే బాధపడిపోతారు. అలాంటి గుణం ఉంటుంది వీరికి. వీరికి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ ఆర్ అక్షరం వారు ఎవరిని అయినా ఇష్టపడితే ఎదుటివారు కరిగిపోవాల్సిందే. ఆర్ అనే అక్షరం చాలా బ్యాలెన్స్ అక్షరం అని చెప్పవచ్చు. అది పురుషుడైనా స్త్రీ అయినా ఎవరైనా కావున మీకు అప్పుల బాధ ఉన్నా, ధనం రావట్లేదు, కష్టాల్లో ఉన్నాము అని అనుకునే వారికి ఈ 2025 బాగా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. కానీ ఎవరైతే 1వ తారీఖు, 10వ తారీఖు, 19, 28వ తారీఖు మరియు 8వ తారీఖు, 17, 26వ తారీఖు, అలానే 9వ తారీఖు, 18, 27 జన్మించి ఉంటారు, వారికి ఆర్ అనే అక్షరంతో పేరు పెట్టకూడదు. చాలా ధన సమస్యలు వస్తాయి. కుటుంబంలో చిక్కులు, చికాకులు మరియు వీరు ప్రేమలో ఉంటే అది పురుషుడైనా స్త్రీ అయినా ఖచ్చితంగా ప్రేమ వైఫల్యం మరియు చాలా కష్టాలు చూస్తారు. ఎందుకంటే ఆర్ సంఖ్య బలం పైథాగరస్సులో అయినా చాల్డియన్లో చూసుకున్నట్లు 2 వస్తుంది. చాల్డియన్లో చూసుకున్న 2 వస్తుంది. 2 అంటే చంద్రుడు. 8, 17, 16 అంటే శని భగవానుడు. ఈ శనికి చంద్రుడికి పడని గ్రహాలు. ఈ చంద్రశని గ్రహ కలయిక వలన 8, 17, 26లో జన్మించిన వారు 6 అనే అక్షరంతో పేరు పెట్టుకోవద్దు. మరియు 9, 18, 27లో జన్మించిన వారికి కూడా ఆర్ అక్షరంతో పేరు పెట్టవద్దు.
మరియు R సంఖ్య బలం పైథాగరస్లో అయినా చాల్డియన్లో అయినా చూసుకున్న 2 వస్తుంది. 2 అంటే చంద్రుడు. 9, 18, 27 అంటే కుజుడు. ఈ కుజునికి చంద్రునికి పడని గ్రహాలు. ఈ రెండు చంద్ర కుజగ్రహ కలయిక వలన వీరు 20 ఏళ్ల వయసు తర్వాతనే ప్రేమలో కానీ వివాహం చేసుకోవాలి. లేకుంటే విడిపోయే మార్గం ఎక్కువ ఉంటుంది. ఒకవేళ పెట్టుకుంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం పేరులో ఉన్న అన్ని అక్షరాలు మంచి సంఖ్యా బలంతో ఉండాలి. లేకుంటే 8, 17, 26 మరి 9, 18, 27 వారికి ప్రేమ వైఫల్యం, ధన సమస్యలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది అని చెప్పవచ్చు. కావున ఒక మనిషికి పేరు పెట్టే ముందు 1కి 100 సార్లు ఆలోచించి సంఖ్యాశాస్త్ర ప్రకారం పెట్టుకుంటే ఆ పేరు అనేది మనకు మంత్రం. మంత్రం అనేదే దైవబలం. పేరు బాగుంటే అన్నీ మనకు కలిసి వస్తాయి. మనం పూజిస్తున్న ఆ భగవంతుడికి పేరు నామం ఉంది. అలాంటి ఆ భగవంతుడే మనకు గొప్ప జన్మ తేదీ ఇచ్చారు. ఆ జన్మ తేదీకి సరిపడేలా పేరు పెట్టుకుంటే పేరు అనేది మంత్రంలా పనిచేస్తుంది. పైథాగరస్ ప్రకారంగా 6 అక్షరానికి సంఖ్యాబలం 9. 9 చాల్డియన్ ప్రకారంగా 6 అక్షరానికి సంఖ్యాబలం 1. ఈ 2025 అంటే 9 వస్తుంది, కూడితే 9 వస్తుంది. 9 అంటే కుజుడు. ముందుగా పైథాగరస్ ప్రకారం చూసుకుంటే R అనే అక్షరానికి సంఖ్యాబలం 9. 9 అంటే కుజుడు, యుద్ధవీరుడు, ధైర్య సాహసాలకు కారకుడు. ఆర్ అనే అక్షరంలో పేరు మొదలైన వారికి 2025 చాలా అద్భుతంగా ఉంటుంది అని ఖచ్చితంగా చెప్తున్నాను. 2025 మొత్తం కూడితే 9 సంఖ్య వస్తుంది. ఈ ఆర్ వారికి 2025లో ఉన్న స్థానం కంటే ఇంకా గొప్ప పై స్థానంకి ఎదిగే అవకాశాలు ఖచ్చితంగా ఎదురవుతాయి. వీరి మామూలుగా చాలా ధైర్యవంతులు అని చెప్పవచ్చు. వీరికి పోలీసు మరియు మిలిటరీ రంగంలో చాలా బాగా రాణిస్తారు అని చెప్పవచ్చు. ఈ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలైన వారికి దైవబలం చాలా అనుకూలంగా ఉంటుంది. దైవశక్తులు కూడా కలుగుతాయి. ఆ ఒక్క భగవంతుడు దీవెనలు వీరికి ఎల్లప్పుడూ ఉంటాయి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ప్రతి ఒక్క అడుగు చాలా ఆలోచించి నడుచుకుంటారు. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలా నడుచుకోవాలో చాలా అవగాహన ఉన్న వ్యక్తులు అని చెప్పవచ్చు. మరియు వీరికి కోపం కూడా ఎక్కువ, దానికి తగ్గట్టు ప్రేమ కూడా ఎక్కువ అని చెప్తారు.
వీరు కోపంగా ఏదైనా మాట అనేసినా కూడా మరో నిమిషంలోనే ప్రేమ చూపిస్తారు. వీరికి కోపం చాలా ఎక్కువ అని చెప్పవచ్చు. కుటుంబంలో వాళ్ళకి విలువ ఇస్తారు. కుటుంబంలో వాళ్ళకి ఎక్కువగా విలువ ఇస్తారు. వీరిని ఎవరు మాట అన్నా, లేకుంటే వీరికి ఇష్టమైన వారిని ఇతరులు ఏమైనా మాట, చెడు మాట మాట్లాడినా అస్సలు ఊరుకోరు, క్షమించరు అని చెప్పవచ్చు. ఈ 2025లో ఉన్న స్థానం కంటే ఇంకా గొప్ప స్థానానికి వెళ్ళే అవకాశాలు వీరికి చాలా ఎదురవుతాయి. గొప్ప అభివృద్ధి ఉంటుంది. మీరు ఏ పనులు చేయాలి అనుకున్నా ఈ 2025 మీకు వజ్రంలాగా కనిపిస్తుంది, కలిసి వస్తుంది, వజ్రంలాగా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. పేరు అనేది మనకు మంత్రం, మంత్రం అనేదే దైవబలం. పేరు బాగుంటే అన్నీ మనకు కలిసి వస్తాయి. మరియు చాల్డన్ ప్రకారంగా చూసుకుంటే ఆర్ అక్షరానికి సంఖ్యాబలం 1. 1 అంటే రవి. 2025 మొత్తం కూడితే 9వ సంఖ్య వస్తుంది. ఈ రవి మంగళ కలయిక రాముడికి ఆంజనేయుడు ఉన్నట్టే ఉంటుంది. అంత మంచి గొప్ప స్థానంకి వెళ్ళే అవకాశాలు ఎదురయ్యి ధనపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, సంతానపరంగా, ఉద్యోగపరంగా చాలా బాగా వీరికి కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. మరియు ఇంకొక విషయం, ఈ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలైన వారు కాస్త కోపం తగ్గించుకుంటే ఇంకా సర్వత్రా విజయం మీదే అని చెబుతాను. కావున మనం పూజిస్తున్న ఆ భగవంతుడికే పేరు నామం ఉంది. అలాంటిది ఆ భగవంతుడే మనకు గొప్ప జన్మ తేదీ ఇచ్చాడు. ఆ జన్మ తేదీకి సరిపడేలాగా పేరు పెట్టుకోండి. పేరు అనేది మంత్రం. కావున మీకు ఇంకేమన్నా సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో అందజేయండి. మాకు తెలిసిన పరిజ్ఞానంతో సంఖ్యాశాస్త్ర ప్రకారం మీకు తెలియజేస్తాము. ఈ ఆర్ అనే అక్షరానికి 2025లో కలిసి వచ్చే నెలలు వీరికి అన్ని నెలలు బాగా కలిసి వస్తాయి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకా బాగా కలిసి వస్తాయి సెప్టెంబర్ మరియు అక్టోబర్ మరియు నవంబర్ నెలలు కొంచెం దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తలు తీసుకుంటే అంతా శుభమే. మరొక్క విషయం, ఇలా ఒక అక్షరంతో అన్ని ఫలితాలు చెప్పలేము. కావున పూర్తి పేరులో ఉన్న అక్షరాలను బట్టి అదృష్టం ఉందో లేదో చెప్పేదే ఈ సంఖ్యాశాస్త్రం. ఒకవేళ మీరు చెప్పినట్లు జరగట్లేదు అని మీరు అనుకుంటే, అన్ని వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉంది.
మీకు కావాలి అంటే, తెలుసుకోవాలి అనుకుంటే సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మీ పేరును మార్చము, మీ పేరులో ఉన్న అక్షరాలను కొద్దిపాటిగా సరిచేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అలా మేము సరిచేసి నా పేరును మీరు వాడుకున్నట్లయితే సర్వత్రా విజయం మీదే. తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క చరవాణి నంబర్ని తెలియజేస్తున్నాం. 7730857601. మరొక నెంబర్ 6300569069. ఇలా ఈ నెంబర్ ప్రకారం మీరు మాకు తెలియజేసినట్టయితే మీ యొక్క సమస్యని సంఖ్యాశాస్త్రం ద్వారా మేము పూరించి మీకు మహోన్నతమైన ఫలితాలు అందివ్వడం జరుగుతుంది. అయితే ఒక విషయాన్ని మీరు గమనించండి. ఈ సంఖ్యాశాస్త్రం అంటే చెప్పుకుంటూ ఉంటారు, ఇదేదో విదేశీయులది, ఇతర వర్ణస్థులది, ఇతర మతస్థులది, ఇతరులది అని. అది చాలా తప్పు. జ్యోతిష శాస్త్రానికి ఎంత ప్రమాణమైతే కలిగి ఉన్నదో అంతే ప్రమాణం ఈ సంఖ్యాశాస్త్రానికి కలిగి ఉన్నది. ఈ సంఖ్యాశాస్త్రంలో కూడా గ్రహాలని ఆధారం చేసుకుని చెప్పేదే ఈ శాస్త్రం సంఖ్యాశాస్త్రం. ఇందులో కూడా మీరు కనుక పేరు సరి చేసుకున్నట్టయితే ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ప్రకారం ఇందులో కూడా జపాలు, తపాలు, పూజలు, హోమాలు, అనేక రకాల విధాల పరిహారాలు ఇందులో ఉన్నాయి, ఇందులో ఇమిడి ఉన్నాయి. కాబట్టి జ్యోతిష్ శాస్త్రానికి ఎంత ప్రమాణమైతే ఉందో అంత ప్రమాణం కలిగిన శాస్త్రం సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి ఇవాళ మహోన్నతమైన స్థానంలో ఉన్న ప్రధానమంత్రి మోడీ గారు కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇంకా ఇతర ఇతర సినిమా ఇండస్ట్రీని చూసుకున్నట్టయితే, ఫిలిం ఇండస్ట్రీని చూసుకున్నట్టయితే ప్రభాస్ గారు కానివ్వండి, నితిన్ గారు కానివ్వండి, అలానే చిరంజీవి గారు కానివ్వండి, చెప్పుకుంటూ పోతుంటే ఒకరా ఇద్దరా నిర్మాతలైనా, దర్శకులైనా, సాంకేతిక నిపుణులైనా ఎందరో ఎందరో ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి పైకి వచ్చిన వారే. అయితే ఈ సంఖ్యాశాస్త్రంలో మీ సొంత వ్యవహారములు కానీ, సొంత విషయములు కానీ, వ్యాపారము కానీ, వివాహము కానీ, సంతానము కానీ, కోర్టు సమస్యలు కానీ, భూతగాదాలు కానీ, ఇంకా ఇతర ఇతర ఏ సమస్యలకైనా అన్ని రకాల సమస్యలకి ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా సరిచేసుకోవచ్చును. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి. మీకు కావాలి అనుకుంటే ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. ఓం నమ శివాయ నమ శివాయ. మా చరవాణి నెంబర్ని మీకు తెలియజేసినాము. మీకు ఏదైనా కావాలి, తెలుసుకోవాలి అనుకుంటే మా చరవాణి నంబర్కు ఒక్కసారి కాల్ చేయండి, మీకు మేము అందించడం జరుగుతుంది. ఓం నమ శివాయ నమ శివాయ.